మష్రూమ్స్లో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో ఇదైతే మిల్కీ మష్రూమ్ వెరైటీ. ఈ మిల్కీ మష్రూమ్తో ఇప్పుడైతే నేను curry చేయబోతున్నాను. మీరు ఎప్పుడైనా మిల్కీ మష్రూమ్ తినుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెష్ ఫ్రెష్ మష్రూమ్స్తో లేట్ లేకుండా curry చేసేద్దామా? మనం ఎక్కువగా బటన్ మష్రూమ్స్ తింటూ ఉంటాం కదా, మిల్కీ మష్రూమ్ అవేర్నెస్ అయితే చాలా తక్కువగా ఉంది. బటన్ మష్రూమ్స్తో కంపేర్ చేస్తే మిల్కీ మష్రూమ్సే కొంచెం హయ్యర్ లెవెల్లో న్యూట్రిషనల్ వాల్యూ ఉంటుందని చెప్పొచ్చు. అండ్ మిల్కీ మష్రూమ్స్ లైఫే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ button mushroom కంటే. అంటే ఇప్పుడు మీరు button mushroom కొన్నారనుకోండి, 1-2 డేస్లో మ్యాక్స్ బ్లాక్ అయిపోతుంది కదా. But milky mushroom life span ఎక్కువగా ఉంటుంది. లైక్ వన్స్ మనం కొన్నాక 1 వీక్ టు 10 డేస్ వరకు మంచిగానే ఉంటుంది. అరౌండ్ 100 గ్రామ్స్ మష్రూమ్స్ అయితే తీసుకుంటున్నాను. మష్రూమ్స్ మీద స్కిన్ లేయర్ అనేది మనకి అలా మురికిగా కనిపిస్తే ఆ స్కిన్ లేయర్ని తీసేస్తే సరిపోతుంది. దానికోసం మనం చాకు లాంటిది ఏదన్నా తీసుకొని ఈ విధంగా చేస్తే స్కిన్ లేయర్ అనేది పోతుంది ఫ్రెండ్స్. ఈ మష్రూమ్స్కి 2 పార్ట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, పైన కింద. ఈ డర్ట్ లేయర్ అనేది మోస్ట్లీ కింద పార్ట్కి తీస్తే సరిపోతుంది, పైన అసలు అవసరం లేదు. కానీ ఆ షేడ్ అనేది ఎందుకు వస్తుంది అంటే జనరల్గా మనం మష్రూమ్స్ని లైట్స్లో అలా పెంచుతూ ఉంటాం కదా, సన్కి తగలకుండా. సో అప్పుడప్పుడు మేబీ సన్ దాని మీద పడటం వల్ల మనకి అట్లా కొంచెం డార్క్ కలర్ వస్తుంది. సో అది డర్ట్ లేయర్ ఏం కాదు. ఇంకా మష్రూమ్స్ని ముక్కలు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటాము. చూసారా లోపల ఎలా ఉందో? నేను అబ్జర్వ్ చేసింది అయితే ఈ మిల్కీ మష్రూమ్ పీసెస్ అనేవి కొంచెం సిమిలర్గా మటన్ పీసెస్కి సిమిలర్గా ఉంటాయి అనిపించింది. ఎందుకంటే మనం మటన్ పీసెస్ని కూడా కొంచెం ఎక్కువసేపు చూ చేస్తాము అండ్ ఈ పీసెస్ని కూడా కొంచెం ఎక్కువసేపు చూ చేయాల్సి వస్తుంది compare to button mushrooms. Button mushrooms అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి పీసెస్. ఇది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇవి తిన్నప్పుడు మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి మిక్సీలో వేసి పేస్ట్ చేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకుంటున్నాను. Ginger garlic paste, medium size ఆనియన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేయండి. కొంచెం వేడయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. ఇది లైట్గా వేగాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక ఉల్లిపాయలు వేయండి. మిరపకాయలు కూడా వేయండి, నేను ఇక్కడ మిస్ చేశాను. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టండి. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ చేసుకుందాము. మిక్సీ తీసుకొని మిక్సీలో ఒక గుప్పెడన్ని జీడిపప్పులు వేయండి. దీన్ని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్, పసుపు. కలర్ ఎక్కువ అవుతుందని నేను కొంచెమే వేసాను. మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ మళ్ళీ వేగనివ్వాలి.
ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేయాలి. పేస్ట్ వేసాక మష్రూమ్ పీసెస్ని కూడా వేసేయండి ఫ్రెండ్స్. button mushroom pieces తొందరగా సాఫ్ట్ అవుతాయి కాబట్టి మనం గ్రేవీ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకున్నా పర్లేదు. బట్ మిల్కీ mushroom pieces అనేది సాఫ్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో మనం గ్రేవీ అయిపోవచ్చే టైంలో మనం ఆ మిల్కీ మష్రూమ్ పీసెస్ని యాడ్ చేసుకుంటే మళ్ళీ అవి సాఫ్ట్ అవ్వడానికి మళ్ళీ టైం పడుతుంది. నేను తెలియక కొంచెం లేట్గా యాడ్ చేశాను. సో పీసెస్ సాఫ్ట్ అవ్వడానికి నాకు మళ్ళీ ఇంకొంచెం టైం పట్టింది. ఆ మిస్టేక్ మీకు జరగకుండా నేను స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోమని చెప్తున్నాను. జీడిపప్పు పేస్ట్ వేసాం కదా, అడుగంటకుండా ఫ్రీక్వెంట్గా కలుపుతూ ఉండాలి. చూడండి, అడుగంటుతుంది. ఉప్పు కారాలు సరిపడా ఉండి ముక్క గనక ఉడికితే ఆల్మోస్ట్ కూర అయిపోయినట్టే ఫ్రెండ్స్. ముక్క ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాము. అబ్బో, చాలా హార్డ్గా ఉంది. నేను పీసెస్ కొంచెం లాస్ట్లో యాడ్ చేశాను కదా, సో నాకు ఇంకా టైం పడుతుంది. సో అందుకనే మిమ్మల్ని ముందే యాడ్ చేసుకోమని చెప్పాను. ఈ ముక్క ఉడికిందా లేదా అని ఎలా టెస్ట్ చేయాలంటే, గంటెతో ముక్కని గుచ్చినప్పుడు ఈజీగా ఘాటు పడాలి ఫ్రెండ్స్, చాలా గట్టిగా పడకుండా. సో ఇలా ఈజీగా పడినట్లయితే ఆల్మోస్ట్ ముక్క ఉడికినట్టే. నాకు ఇంకా ముక్క సరిగ్గా ఉడకలేదు కాబట్టి ఇంకొంచెం సేపు ఉడికిస్తున్నాను. ఈ కర్రీలను మనం పుల్కా, చపాతీ, దోశ ఇలాంటి ఐటమ్స్లోకి నంచుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే 2 వెరైటీసే ట్రై చేశాను ఇప్పటిదాకా, మిల్కీ mushroom, button mushroom. నాకు రెండు బాగానే అనిపించాయి. మీరు ఎన్ని వెరైటీస్ ట్రై చేశారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ మష్రూమ్ టైప్ ఏంటో కూడా కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఫైనల్గా ముక్క అయితే ఉడికిపోయింది. చాలా సింపుల్ recipe ఫ్రెండ్స్. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా ఈ ఒక్క మష్రూమ్ ఉంటే చాలు. మీరు మష్రూమ్ లవరా? నేనైతే అవుననే చెప్తాను. మరి మీరు? ఫ్లేమ్ టర్న్ ఆఫ్ చేస్తున్నాను. మీరు మిల్కీ మష్రూమ్ని ఎప్పుడైనా తిన్నారా? మీ సైడ్ మిల్కీ మష్రూమ్స్ దొరుకుతాయా? నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రీమ్ని అయితే యాడ్ చేస్తున్నాను లాస్ట్కి. ఇది పాల మీద మీగడ ఫ్రెండ్స్, మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్రీమ్ని యాడ్ చేశాను. క్రీమ్ యాడ్ చేస్తే కూరకి కమ్మదనం అనేది వస్తుంది. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు వీడియో తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ recipe అందరికీ రీచ్ అవ్వాలంటే మీరు చేయాల్సింది ఒక్కటే, లైక్ కొట్టడం, షేర్ చేయటం. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తిమీరతో డిష్ని గార్నిష్ చేశాను. అండ్ వేడివేడిగా మిల్కీ mushroom curry రెడీ అయిపోయింది. ఇలా జనరల్గా మనకి విటమిన్ డి దొరికే సోర్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అండ్ ఫుడ్స్లో అయితే ఇంకా చాలా తక్కువగా ఉంటాయి. బట్ మష్రూమ్స్లో విటమిన్ డి అనేది బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మష్రూమ్స్లో ముఖ్యంగా ఈ మిల్కీ మష్రూమ్లో విటమిన్ డినే కాదు, B2, B3, B5, B6 and vitamin E, K కూడా ఉంటాయి. మన డైలీ డైట్లో ఈ మష్రూమ్స్ని యాడ్ చేసుకోవడం చాలా నెసెసరీ. మీకు కనుక మిల్కీ మష్రూమ్స్ ఎక్కడైనా దొరికితే ఒకసారి ట్రై చేయమనే చెప్తాను నేను. మీరు మిల్కీ మష్రూమ్ని ఎప్పుడైనా తిన్నారా? మీ సైడ్ మిల్కీ మష్రూమ్స్ దొరుకుతాయా? నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ మిల్కీ మష్రూమ్స్ అయితే దొరకవు, కావాలంటే విజయవాడ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. మీ సైడ్ దొరుకుతాయా మిల్కీ మష్రూమ్స్? ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద కూడా క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.